はい。 రెస్టారెంట్ సార్ మాట్లాడిన మా బట్టి ఇస్తాం సార్ మాట్లాడు మార్కెట్ ఎంటే మళ్ళీ చేసి నేను గ్రూప్ గా சரி ஆமர ah, మన దగ్గర కోదాడ సబ్ డివిజన్ లో కోదాడ్ రూరల్ సర్కల్లో మెల్లా చెరువు పోలీస్ స్టేషన్ లో ఈ నెల పంతొమ్మిది నాడు ఒకటి అఫెన్స్ రిపోర్ట్ అయింది అది డెకోయటి అఫెన్స్ అది సో దాంట్లో బేసికల్ గా ఏం జరిగింది దాట్ ఒక యజమాని ఇంట్లోకి వచ్చి రాత్రిపూట దాదాపు త్రీ టు ఫోర్ ఆ టైం కి మధ్యలో ఐదుగురు అక్కడకి వచ్చి అక్కడ డోర్ ఏదో తాళం చేసి ఉండోళ్ళు ఒకటి నుంచి దాన్ని వాళ్ళు అది కత్తులతోటి అక్కడ బయట ఐరన్ షీట్ ఏదైతే ఉందో డోర్ కి అది కట్ చేసుకొని తర్వాత లోపల చేయి పెట్టి లోపల నుంచి డోర్ ఓపెన్ చేసుకొని అట్లా వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యారు ఎంటర్ అయినాక ఆయన యజమాని అక్కడ ఉండే ఆయనకి ఇద్దరు కూతురు అక్కడ ఉండే సో వాళ్ళ ముగ్గురికి కూడా బెదిరించి కత్తులతో బెదిరించి వాళ్ళ మెడ మీద అట్లా గొంతు మీద అట్లా పెట్టి వాళ్ళకి బెదిరించారు బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం కొంత డబ్బులు అట్లాగే వాళ్ళ దగ్గర ఉన్న బంగారం దాన్ని వెండి ఇవంతా కూడా అక్కడి నుంచి తీసుకెళ్లారు సో ఆ ఫెన్స్ లోని డిక్వైటీ ఫెన్స్ లోని రిపోర్ట్ అయినాక రాత్రి పూటనే మన టీమ్స్ అక్కడికి వెళ్ళినాయి సో గా దర్యాప్తు మొదలైంది సో దాంట్లో ఇప్పుడు ఇవాళ ఆ ఫెన్స్ లో ఎవరైతే ఐదుగురు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది సో వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసి ఇందులో ఏ వన్ ఎవరైతే ఉన్నారో ఇంత పేరు వీమా వరకు నాగరాజు ఎలియాస్ రాజు అని ఈయనది కంచి కచర్లా మండల్ ఎన్టీఆర్ జిల్లా అక్కడ ఉంది సో ఇతను బేసికల్ గా లారీ డ్రైవర్ గా పనిచేస్తాడు సెకండ్ తీసి ఎవరుతున్నారు ఇతని పేరు రమావత మాతృ ఎలియాస్ భవానీ ఎలియాస్ శ్రీను అని ఇతంది చందంపేట మండల్ నల్గొండ జిల్లా ఉంది ఇతను కార్ డ్రైవర్ గా పనిచేస్తాడు మూడో అయినది పేరు వేమవారపు పుల్లారావు ఎలియాస్ మధు అని ఉన్నాడు ఇతంది గరికపాడు విలేజ్ ఎన్టీఆర్ జిల్లా ఏపీ స్టేట్ ఇతను కూడా ఆటో డ్రైవర్ గా పనిచేస్తాడు ఆ ఐదవ ఎక్ ఎవరితో నాలుగో ఎక్కువ ఎవరితో ఉన్నాడు ఇల్లాపోగు భిక్షాలు ఎలియాస్ పవన్ ఎలియాస్ కళ్యాణ్ అని ఈతీ వీర్లపాడు ఈతంది కూడా ఎన్టీఆర్ జిల్లా ఇతను కూలి పని చేస్తాడు అట్లాగే ఐదుగురు ఐదో అతను చెక్కల అంజలయ గౌడని అంజనేయులు గౌడని ఈత నాగర్ కర్నూలు జిల్లాలో తైలకాలపల్లి మండలం ఉంది ఇతను కూడా కార్ డ్రైవర్ గా పనిచేస్తాడు మరియు వీళ్ళతో పాటు ఇంకో ఆరో అక్యూజ్ ఎవరితో ఉన్నాడు అది ఇంకా మన కస్టడీలోకి రాలే అతని కూడా తొందరగా పట్టుకుంటాము అతని పేరు వచ్చేసి వేముల వెంకటేశ్వర్లు అని ఇతను అక్కడే మెలచెరు ఊరే ఉంది అక్కడే ఉంది ఇతనిది సో ఇతను బేసికల్ గానే మిర్చి వ్యాపారం చేస్తాడు సో బేసికల్ గా వీళ్ళు ఎట్లా చేశారు అంటే ఇందులో మీరు చూసుకుంటా చూసుకోవచ్చు మాక్సిమం డ్రైవర్స్ ఉన్నారు వీళ్ళు ఆటో డ్రైవర్ కార్ డ్రైవర్ లారీ డ్రైవర్ అట్లా సో ఆరో అక్యూజ్ ఎవరైతే ఉన్నాడు వేముల వెంకటేశ్వర్లు అని ఇతనికి ఫస్ట్ అక్యూజ్ నాగరాజు అని ఇతను లారీ డ్రైవర్ గా పనిచేస్తాడు కాబట్టి సో ఇతనితో కలిసిండు సో కలిసినాక అది తర్వాత జర్నల్ కావాళ్ళు బిజినెస్ పరంగా మాట్లాడుతుంది మిర్చి బిజినెస్ ఉంది అట్లా ట్రాన్స్పోర్టేషన్ కి ఎట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ పోతున్నారు సో దాంట్లోనే ఇతను అడిగిండు దాట్ బాగా ఇతను ఏ వన్ ఎవరైతే రాజు అని ఉన్నాడు దాడు కొంచెం ఇట్లా డబ్బు అవసరం ఉంది ఎక్కడ అట్లా ఒ ఎక్కడ నేరం ఎక్కడ చేసుకోవచ్చు అని సో దాంట్లో భాగంగా ఇతను వేముల వెంకటేశ్వర్లు అని ఇతను చెప్పిండు దాట్ ఊర్లో ఫ్లానా ఫ్లాన్ వ్యక్తి అతని దగ్గర డబ్బు బాగా ఉంటాయి సో వెళ్తే ముప్పై లక్షల వరకు అక్కడ డబ్బు దొరుకుతాయి అని అట్లా ఇతనికి చెప్పిండు అట్లా చెప్పేసరికి మరియు ఇతను తర్వాత ఇతను ప్లాన్ చేసిండు ఎవరు నాగరాజు అని ఏవన్న అక్యూజ్ సో ఇతను ఇతనితో పాటు ఇది మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు కొందరికి డైరెక్ట్ పరిచయం ఉంది కొందరికి ఇండైరెక్ట్ డైరెక్ట్ ఒకరి ద్వారా ఒకరు పరిచయం అట్లా ఉంది సో అట్లా ఇన్వాల్వ్ చేసుకొని వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ ప్లాన్ చేసుకున్నారు సో ప్లాన్ ఇది నేరం చేసుకోవడానికి ఇందులో ఎయిటీ ఎవరైతే ఉన్నాడు ఇతనికి ఒక ఫ్రెండ్ దగ్గర ఇతను కార్ రెంట్ కి తీసుకున్నాడు ఆ కార్ బేసికల్ గా ఢిల్లీ నంబర్ ప్లేట్ కార్ అది అక్కడ ఫస్ట్ ఎవరైతే ఉన్నారు ఉన్నాడో అతను ఇక్కడ వాళ్ళకి వేరే వాళ్ళకి అమ్మారు తర్వాత అక్కడ నుంచి వేరే ఇంకో వేరే వాళ్ళకి అమ్మారు సో అమ్మిన తర్వాత ఇతను అక్కడ కార్ వాళ్ళ దగ్గర పోయి మామూలుగా ఏదో జస్ట్ నడపడానికి కార్ రెంట్ లో కావాలి అని అట్లా డైలీగా వాళ్ళకి టూ థౌజండ్ రూపీస్ పర్ డేకి అట్లా పర్ డే చెప్పుకున్నట్లా ఇస్తామని అట్లా మాట్లాడుకుని కార్ తీసుకున్నాడు సో కార్ తీసుకున్నాక ఇది వీళ్ళు ఐదుగురు కూడా అక్కడ ఇంటికి వచ్చి ఇది దాము చెప్పినట్టుగా అది ఫ్యాన్స్ చేశారు వీళ్ళు సో చేసినాక మనము ఇందులో చాలా వరకు టీమ్స్ ఇందులో ఏర్పాటు చేసినాము మన అడిషనల్ ఎస్పీ గారు ద్వారా అట్లాగే మన డిఎస్పి కోదాడ్ దెన్ మన సిఐ కోదాడ్ రూరల్ దెన్ ఎస్ఐస్ కోదాడ్ రూరల్ సర్కిల్ సంబంధించిన ఎస్ఐస్ దెన్ కోదా కోదాడ్ డివిజన్ సంబంధించిన ఎస్ఐస్ వీళ్ళందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మనం సెవెన్ టీమ్స్ ఏర్పాటు చేసినాము అట్లాగే రకరకాలుగా అన్ని యాంగిల్స్ లోని ఇన్వెస్టిగేషన్ మొదలు చేసినాము మామూలుగా ఏముంటారు మనకి ఫెన్సీస్ లో ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు ఫస్ట్ చూస్తాము సో సీసీటీవీ కెమెరాస్ లేనప్పుడు చాలా వీక్ అయిపోతుందని అట్లా ఉంటుంది సో ఈ కేసులో ఒకటి స్పెషల్గా ఏముంది ఈ కేసులో ఎక్కడ కూడా సీసీటీవీ కెమెరాస్ లేవు అట్లా ఇంట్లో లేవు అట్లాగే దగ్గర కూడా లేవు సో సీసీ ఫుటేజ్ లేకున్నా కూడా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ చాలా తొందరగా అనేది కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది మనది స్టేట్ లో మీరు క్రైమ్ హిస్టరీ చూస్తే చాలా సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ప్లాండ్ గా డెకరేటివ్ ఫెన్సెస్ ఎక్కడ కూడా జరగట్లేవు ఒక్కప్పుడు ఉండేది చాలా సంవత్సరాల క్రితం అప్పుడు జరిగేవి ఇప్పుడు ప్లాండ్ గా డెకరేటివ్ ఫెన్సెస్ ఎక్కడ జరగట్లేవు సో ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ అని అట్లా ఫెన్స్ ఇక్కడ మన దగ్గర రిపోర్ట్ అయింది మన దగ్గర కూడా ఇక్కడ అది దగ్గర దగ్గరకి మనం చూస్తే చాలా సంవత్సరాలకు ఏం హిస్టరీ లేదు సో ఇట్లా ఫెన్స్ అయినాక వెంటనే అది ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసుకొని మా టీమ్స్ అన్ని కూడా అది కేసుని చాలా తొందరగా ఛేదించడం జరిగింది అక్యూజ్ ని కూడా పట్టుకోవడం జరిగింది సో ఈ కేసులో ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం రికవరీ అయితే చేస్తున్నాము దాంట్లో అది థర్టీ ఎయిట్ థౌసండ్ క్యాష్ రికవరీ చేస్తున్నాము కొంత వాళ్ళు ఖర్చు చేశారు టోటల్ ఫిఫ్టీ థౌసండ్ తీసుకెళ్లారు దాంట్లో థర్టీ ఎయిట్ థౌసండ్ అనేది రికవరీ అయింది అట్లాగే బంగారం ఒక సిక్స్ పాయింట్ ఫైవ్ తులాస్ది అది రికవరీ అయింది వెండి ఉంది వాళ్ళ దగ్గర రికవరీ అయింది అది ముప్పై తులాలు ఇన్నోవా వండి ఏదైతే వాళ్ళు వాడారు ఫ్యాన్స్ లో అది అట్లాగే ఒక ఐదు మొబైల్ ఫోన్స్ కూడా ఉన్నాయి టోటల్ వర్త్ సిక్స్ పాయింట్ త్రీ సెవెన్ ల్యాక్స్ అది అన్ని కూడా ప్రాపర్టీ కలిపి వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరుగుతుంది సో ఒకటి ఒక్క అక్యూజ్ ఇప్పుడు ప్రస్తుతం ప్రారీరలో ఉన్నాడు అతని కూడా చాలా తొందరగా పట్టుకుంటాము అది కూడా మీకు అప్డేట్ చేస్తాము వీళ్ళది నేరా చరిత్ర ఇందులో ఇద్దరు అక్యూజ్ నేరా చరిత్ర ఉంది ఫస్ట్ ఎవరైతే ఉన్నాడో నాగరాజు అని ఇతని మీద ఇంతకుముందు మూడు కేసులు ఉన్నాయి ఒకటి శాండ్ సంబంధించి కేసు ఉంది ఒకటి ఎక్సైజ్ సంబంధించి కేసు ఉంది ఆ ఒకటి దొంగతనం కేసు ఉంది అవి కూడా పాత కేసెస్ ఉన్నాయి ఆ రెండు వేల ఇరవై నుంచి ఉన్నాయి అవి కేసులు అట్లాగే ఏ టూ ఎవరితో ఉన్నాడు మాతృ భవానీ శ్రీను పేర్లు ఉన్నాయి ఇతనికి ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి సెవెన్ వరకు కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా దొంగతనం కేసులు ఉన్నాయి వాటన్నిటిలో కూడా అప్పుడు అరెస్ట్ అయింది ఆ కేసెస్ కూడా చాలా పాత ఉన్నాయి రెండు వేల పదకొండు అప్పటి నుంచి కేసులు ఉన్నాయి సో మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద నేర చరిత్ర అయితే ఏం లేదు కానీ వాళ్ళని కూడా ఇప్పుడు గా శిక్ష పడేటట్టు మనం ఎన్షోర్ చేస్తాం సో బేసికల్ గా ఈ కేసులో మన టీమ్స్ అందరూ కూడా అందులో వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టుకొని చాలా తొందరగా కేసు డిటెక్ట్ చేశారు దీంట్లో నేను చాలా కంగ్రాచ్యులేషన్స్ తెలుపుతున్నా అట్లాగే వాళ్ళకి సన్మానం కూడా చేయడం జరుగుతుంది ఒక సామాన్యుడు ఒక సివిలియన్ అక్కడ మనకి చాలా హెల్ప్ చేసిండు బేసికలీ ఆయననే స్టార్టింగ్ లో కొంచెం మనకి క్లూస్ ఇచ్చిండు ఆయన అక్కడ వాళ్ళ బండి చూశాడు సో దాని గురించి క్లియర్ గా ఇన్ఫర్మేషన్ వేస్తే ఆ ఇన్ఫర్మేషన్ వలన కూడా మనకి కేస్ డిటెక్ట్ చేయడానికి చాలా హెల్ప్ అయింది మిగతా కూడా మనకి చాలా క్లూస్ వేరే దగ్గర నుంచి అవి కూడా తీస్తున్నాము కానీ అది కూడా ఒకటి క్రూషల్ క్లూ ఇచ్చి ఇచ్చిండు ఆయన ఆటో డ్రైవర్ గా పనిచేస్తాడు ఆయన పేరు శేషం తిరుపతి అని అక్కడే దగ్గర ఉన్న అతను సో అతనికి కూడా సన్మానిస్తున్నాము సో అట్లాగే పబ్లిక్ కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము ఇలాంటి మీరు కూడా పోలీస్ కి సాయం చేస్తే డెఫినెట్లీగా అది ఏదైతే నేరం నేరాలు ఎక్కడైతే జరుగుతాయో అవన్నీ కూడా ప్రివెంట్ చేయడానికి అట్లాగే తర్వాత డిటెక్ట్ చేయడానికి మీరు కూడా చాలా భాగ్యస్వామ్యం వాటిలో వాటిలో ఉంటుంది అట్లాగే సొసైటీలో శాంతి భద్రత మెయింటైన్ చేసుకోవడానికి మీరు కూడా పార్టిసిపేషన్ అందులో ఉంటుంది థ్యాంక్ యూ Hello. Okay. you? Okay. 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 Okay.

हमारा, I'll